తెలుసుకుంటున్నారు బ్యూటీ పార్లర్ ఎక్కడెక్కడ ఉన్నాయని. సరిపోయింది, మనకెందుకు ఈ అనవసరమైన పనులని.
రిక్కీ! Rahul, Ricky,
relax, నాకేం అవ్వలేదులే.
ఇషా,
సూపర్గా ఉన్నావే. అంకిత, అక్కడ చూడు, buy one get one free.
హే రా. హే ఇలా చూడు, చాలా క్యూట్గా ఉంది కదా.
దీనికన్నా పెద్దదుందా అడుగు.
Excuse me.
Yes madam.
దీనికన్నా పెద్ద సైజ్ ఉందా?
ఇంతకంటే పెద్ద సైజు లేదు మేడం, ఇదే ఆఖరి సైజ్.
అలాగా?
అవును మేడం.
Car piece.
ఏ ఏం చేస్తున్నావే?
ఈ సైలెంట్గా ఉండు. రారా.
త్వరగా రా.
అరే రే బంగారం, ఏం చేస్తున్నావు? ఏం తింటున్నావు? అమ్మెక్కడుంది? పాప్కార్న్ తింటున్నారా? మరి నాకు ఇంకో ఒకే ఒకటి. నన్నే కొడతావా? నీకు ఇంజక్షన్ అతనుండు.
ఆ, హే, వాడేవి నా కార్ని దొంగిలించాడు.
వాడా? వాడి సంగతి చూస్తానుండు ఈరోజు. రే ఆగ్రా, రే ఆగ్రా, ఆగ్రా.
ఏ ఏ ఆగు.
ఏమండి వదలండి. అరే అరే వదలండి, చెప్పేది వినండి.
ఆంటీ మిమ్మల్ని ఏం చేశాడా ఆంటీ?
నన్నేమి చేయలేదమ్మా, కొరికాడు.
కొరికేశాడా? కొరకడం వేరే చేస్తున్నావా? నన్ను కొరుకురా, నన్ను కొరుకు.
ఏమండి వదలమంటుంటే వదలండి.
ధైర్యం ఉంటే నన్ను కర్రా, కర్రా.
ఏ హలో, అంత ఎగ్జైట్ అవ్వకండి. ముందు వాడు కొరికిన చోటును చూడండి. కొరికినందువల్ల నా కొడుకు చాలా భయపడ్డారు. వాడికి వెళ్ళి తాయెత్తులు కట్టాలి.
ఇది నీకోసం,
Thank you.
ఇది నీకోసం.
ఇప్పుడు దేన్ననుకొని ఇలా నవ్వుతున్నావు? ఐస్ని ఇప్పుడే తిని కొంచేపు ఆగితే అంతా కరిగిపోతుంది. నవ్వడం ఆపేసి తినే.
ఏమండి ఒకసారి ఇటు రండి. ఏమండి మీ ఫ్రెండ్కి ఏమైందండి? ఆవిడ బొగ్గు కొరుకున్నట్టు అంత సంతోషంగా ఉన్నారు.
ఆ తన్నే అడగండి.
ఏమండి మీ ఫేస్కి ఆ కోపం అస్సలు సూట్ అవ్వలేదండి. అవును, ఆ రోజు ఏంటంటే మీరు బాగా భయపడినట్టున్నారు. అయ్యో, ఏ ఒక ఇన్నోసెంట్ లుక్ అండి. నా బొమ్మల్ని దొంగలించడం నేను చూశానండి. అబ్బా అబ్బా అబ్బా, ఏం ప్లానింగు, ఏం క్లెవర్నెస్. నిజమైన దొంగడు వచ్చి మీ దగ్గర ట్రైనింగ్ తీసుకున్నట్టే చూడండి.
అయ్యో, చూసేశారా?
హ్మ్.
నేను దొంగ కాదు, కానీ మీలా నేనెవర్నీ మోసం చేయను.
కాదు, మీరే చూడ్డానికి బొమ్మలా ఉన్నారు, మరి మీకెందుకండి బొమ్మ? ఒక బొమ్మని ఇంకొక బొమ్మ దొంగతనమా? వావ్ వావ్ వావ్, నేను కవిణ్యునయ్యానండి, కవిణ్యునయ్యాను. నాకు డౌటు, మీరే చూడడానికి బొమ్మలా ఉన్నారు, మిమ్మల్ని ఎవరన్నా దొంగలించలేకపోతే?
నన్ను దొంగిలించాలంటే అది మీ వల్ల మాత్రమే అవుతుంది.
ఏమండి ఇప్పుడు మీరు ఏమైనా చెప్పారా?
ఆ, లేదు లేదు.
మనసులో అంతలోపడ కోట కట్టుకుంది.
సరేనండి. నక్షత్రం వెలుతురు వల్ల నా చూపుని కోల్పోయాను. నిన్ను చూశాక నాకు ఆ నక్షత్రమే అక్కర్లేదు. కష్టపడి నేను కొండనెక్కి నీ ప్రేమ వల్ల కొండ శిఖరానికి వెళ్ళి నక్షత్రాలని చూసేటప్పుడు నువ్వు ఎవరని తెలుసుకున్నా నన్నే మరిచి.
Oh my God! I'm so happy today. బంగారం, ఇలా చూడు.
హ్మ్.
I think I'm in love. నిజంగా వాడు చాలా హ్యాండ్సమ్‌గా ఉన్నాడు. ఆ, నాకేమనిపిస్తోందంటే నిన్నెదిరించి ఒక పెద్ద కాంపిటీటర్ వచ్చాడని అనిపిస్తోంది.
హ్మ్.
అరెరే! నువ్వేం దిగులు పడకు బంగారం. నేను నిన్ను బయటికి వెళ్ళమని చెప్పను. నువ్వు కూడా నాతో పాటు నా రూమ్‌లో ఉండొచ్చు. But you shouldn't feel jealous of him.
హ్మ్.
ఏయ్, వాడు ఖచ్చితంగా నాకు దొరుకుతాడా? ప్లీజ్, నేను మళ్ళీ వాడిని చూడాలని దేవుడిని వేడుకో. Please please. ఆ, హే, నీకో విషయం తెలుసా? వాడు ఆ, వచ్చేసింది.
అంకిత, అంకిత, నీకేమైందే? కాలేజీలో ఏమో ఎముకలతో మాట్లాడుతున్నావు, ఇంటికొచ్చి చూస్తే ఈ బొమ్మలతో మాట్లాడుతున్నావు. అలా ఏం మాట్లాడుతున్నావే? ఎవరన్నా నిన్ను చూస్తే కన్ఫర్మ్గా మెంటల్ అంటారే. నేననుకుంటున్నాను నీ మనసులో ఆ కార్ దొంగిలించిన వాణ్ణి అనుకోని ఇక్కడ మాట్లాడుతున్నావేమో. ఏం జరుగుతుందే? కార్ కొత్తదని ఎక్స్ట్రా మైలేజ్ అంతా ఇవ్వదు తెలుసా?
ఓ భగవంతుడా, ఎప్పుడు నెగటివ్గానే మాట్లాడుతున్నావు.
అది అలా కాదే.
అలాంటిది ఇలాంటిది అంటూ ఏం లేదు. ఆకలేస్తోంది, రా వెళ్తిందా.
రేయ్ రికీ, ఇవాళ ఎవరిని కలిసి వచ్చానో తెలుసా? ఏంట్రా అమ్మ గుర్తుకొచ్చిందా?
Hello Rahul.
Hello Daisy.
Tomorrow evening two poker players are coming to the club.
Okay. Ricky, Daisy.
The less you own, the less that owns you.
Okay, don't worry.
ఇతనే అది.
Good luck.
Could you mind me taking away all your chips?
Blinds fifty thousand. Call seventy-five thousand.
It looks like someone has something which we don't have.
ఎవరు గెలుస్తారు?
No idea.
Raise.
Anything is on the table is for the table.
Call.
Mm, All in.
ఇది కలిపి.
ఫోల్డ్.
ఇద్దరు ఒక ఆట ఆడారంటే అందులో గెలుపు ఓటమి మామూలే. కానీ ఎప్పుడైతే ఒకడు గెలవాలని కూర్చున్నాడో వాడు ఓడిపోతే అక్కడే సమస్య మొదలవుతుంది.
ఇది దేవుళ్లాగా నన్ను ఎదిరించాలని నువ్వు అనుకోకు, నిన్ను లోపలికి లాగేస్తుంది. <laughs>
వెయిట్, కొత్తగా వచ్చిన వాళ్ళు ఈ గేమ్లో గెలుస్తూనే ఉన్నారు.
ఇక్కడ వచ్చే వాళ్ళందరూ కొత్త వాళ్ళే. వీడిక్కడ కొత్త, కానీ రేపటికి వీడు పాతవాడే కదా. Just wait and watch.